నమస్తే, welcome to Aadhan. నేను kishor kumar. రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుంచి పదే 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 చెప్తూ వస్తుంది కదా. బహుశా ఈ వార్త వింటే అవుననేటటువంటి సమాధానం, అవుననేటటువంటి ఆశ ఖచ్చితంగా కలక్కమనం. ముఖ్యంగా పోలవరానికి, ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరానికి కేంద్రం ఒక గుడ్ న్యూస్ చెప్పిందనుకోవచ్చు, చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పిందనుకోవచ్చు. నిన్నటి రోజు కేంద్ర కేబినెట్ భేటీలో తీసుకున్నటువంటి ఒక కీలక నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, ముఖ్యంగా పోలవరానికి మరొక్కసారి ప్రాణం పోసినట్టుగా భావించవచ్చు. ఏంటా గుడ్ న్యూస్ అంటే, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు పన్నెండు వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల్ని ఈ సంవత్సరం polavaram project నిర్మాణం కోసం విడుదల చేయాలని చెప్పేసి కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఏదో నిర్మలా సీతారామను లేదంటే జలవనరుల శాఖ మంత్రి ఇంకొకరు ఇంకొకరు ఏదో మాటలు చెప్పి ఊరుకోవటమో, ప్రెస్ మీట్లో చెప్పటమో, ఏదో వరాల జల్లు కురిపిస్తున్నట్లుగా స్టేట్మెంట్ ఇవ్వటమో కాదు. ఏకంగా కేంద్ర కేబినెట్ ఈ అంశానికి అప్రూవల్ ఇస్తూ, ఆమోదముద్ర వేస్తూ, ఎస్ కేంద్ర ప్రభుత్వం, కేంద్ర కేబినెట్ polavaram project నిర్మాణం కోసం పన్నెండు వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఈ సంవత్సరం కేటాయిస్తున్నట్లుగైతే చాలా క్లియర్గా ఆమోదముద్ర వేసి గుడ్ న్యూస్ తెలిపారు. దాంతోపాటుగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి మరో డయాఫ్రమ్ వాల్, కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి కూడా అంగీకారం తెలిపినట్టుగా తెలుస్తోంది. అది కూడా దాదాపు తొమ్మిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలతో ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని కూడా చేపట్టబోతున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ కానివ్వండి, లేదంటే ప్రాజెక్టు మీద చూపించినటువంటి అశ్రద్ధ కానివ్వండి, రకరకాల కారణాలతోటి ఆ గ్యాప్లు ఏదైతే ఫిల్ చేయలేదో దానివల్ల డయాఫ్రమ్ వాల్ పూర్తిగా దెబ్బతిన్నటువంటి నేపథ్యంలో నిపుణులు కూడా వచ్చారు. అనేక దేశాల నుంచి, అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, రకరకాల దేశాల నుంచి కొంతమంది నిపుణులు కూడా పిలిపించి మరి, అయ్యా ఈ ప్రాజెక్టు చాలా సున్నితమైంది, ఈ రకంగా నిర్మాణం చేస్తున్నాం, డయాఫ్రమ్ వాల్ పూర్తిగా దెబ్బతింది, ఏం చేయమంటారని చెప్పేసి వాళ్ళని తీసుకొచ్చినప్పుడు దాదాపు మూడు నుంచి ఐదు రోజుల పాటు అక్కడే ఉన్నారు. వాళ్ళంతా పరిశీలించిన తర్వాత ఏకగ్రీవంగా చెప్పింది ఏంటంటే, ఈ డయాఫ్రమ్ వాల్ ఓకే రిపేర్ చేస్తే పనికొస్తుంది, కానీ ఎందుకైనా మంచిది కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టుకుంటే ప్రాజెక్టు నాలుగు కాలాల పాటు కళకళలాడుతూ ఉంటుంది, నాలుగు కాలాల పాటు సురక్షితంగా ఉంటుందని చెప్పేసి రెండు రకాలైనటువంటి రికమెండేషన్స్ ఇచ్చారు.
సో ఆ నేపథ్యంలోనే సరే ఇంత ఖర్చు పెట్టాం, ఈ రకంగా జరిగిపోయింది, ఇప్పుడు ఇలాంటి ప్రాజెక్ట్ని మనం వదిలేయటం దేనికి, రిస్క్ తీసుకోవడం దేనికని చెప్పేసి ఆల్రెడీ ఒక డయాఫ్రమ్ వాల్ ఉన్నా సరే కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కోసం అయితే అంగీకారం తెలియజేయడం జరిగింది. కేంద్రం కూడా తాజాగా పర్మిషన్ ఇచ్చినట్టు తెలుస్తోంది. దాదాపు తొమ్మిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలతో కొత్త డయాఫ్రమ్ వాల్ ఏర్పాటు కాబోతుంది. ఇక ఇందుట్లో మరో గుడ్ న్యూస్ ఏంటంటే రెండు వేల ఇరవై ఏడు మార్చి నాటికే ఖచ్చితంగా దీన్ని పూర్తి చేయాల్సిందని చెప్పేసి ఒక టార్గెట్, ఒక డెడ్ లైన్ పెట్టుకొని షెడ్యూల్ను కూడా రిలీజ్ చేసినట్టుగా తెలుస్తోంది. సో ఏ సందర్భంలో ఎన్ని నిధులు విడుదల చేయాలి, ఏ సందర్భంలో ఏ రకంగా నిర్మాణం చేయాలి, ఏది ముందు ఏది వెనక, వన్ బై వన్ ఏ విధంగా చేసుకుంటూ పోవాలని చెప్పేసి అయితే చాలా క్లియర్గా షెడ్యూల్ను కూడా తాజాగా విడుదల చేసినట్టుగా తెలుస్తోంది. సో ఇన్ని అంశాలు తెలుస్తున్నప్పుడు మరి ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చినట్లే. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, ముఖ్యంగా polavaram చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజుగా నిన్నటి రోజు నిలిచిపోతుంది అనటంలో ఏదైనా సందేహం ఉందా? ఖచ్చితంగా లేదన్నమాట. ఎస్, నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తులో మొదటి దశ మొదటి దశ polavaram project యొక్క ఫస్ట్ ఫేజ్ను మేము పూర్తి చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా చాలా కీలకమైనటువంటి ప్రకటన చేశారు. సో దశల వారీగా పూర్తి చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఆ యొక్క స్టోరేజ్ కెపాసిటీని పెంచుకుంటూ పోవాలి. సో మొదటి దశలో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తు వరకు మేము పూర్తి చేస్తామని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. సో ఒకేసారి ప్రాజెక్ట్ కట్టేశారు కదా అని చెప్పేసి ఒకేసారి పూర్తి స్థాయిలో నిల్వ సామర్థ్యాన్ని పెట్టడానికి కూడా అవకాశం లేదు. అలా పెట్టినట్టయితే కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయి, ప్రాజెక్టు ప్రమాదంలో పడే ఛాన్స్ ఉంటుంది. కొంత కొంతగా కొంత కొంతగా ఆ యొక్క కెపాసిటీని పెంచుకుంటూ పోవాలి. అందుట్లో కూడా మొదటి దశలో ఒక నియమితమైనటువంటి స్థాయిలో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తులో నిర్మాణం, ఆ ఆ స్థాయిలో నిర్మాణం అయితే పూర్తి చేస్తామని కూడా చాలా క్లియర్గా చెప్పారు. సో polavaram కల అయితే తీరేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వం తొందరగా పూర్తి చేస్తాం, సత్వరంగా దీన్ని పట్టాలెక్కిస్తాం, గాడిలో పెడతామని చెప్పేసి మాటలు చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మాటలతో పాటు నిధుల విడుదల, కేబినెట్ అప్రూవల్ వంటి అంశాలతో ముందడుగు వేస్తూ చిత్తశుద్ధిని నిరూపించుకుంటోంది అనే దిశగా అయితే భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే అడుగులు వేస్తోంది. ఇక దీంతో పాటుగా మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే పారిశ్రామికంగా ఆంధ్రప్రదేశ్ను ఆదుకుంటాం అని చెప్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈసారి పారిశ్రామిక వాడల కోసం ఖర్చు పెట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తోందట. ఆ ఇరవై ఎనిమిది వేల కోట్లకు సంబంధించినటువంటి ప్రణాళికలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే మనకి కడప జిల్లా కొప్పర్తి, అదేవిధంగా కర్నూలు జిల్లా ఓర్వకల్లులో పారిశ్రామిక హబ్బులు రాబోతున్నాయి. దాంతోపాటుగా కృష్ణపట్నానికి కూడా అనుమతి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దాంతోపాటుగా నక్కపల్లి ఫార్మా క్లస్టర్ ఇది కూడా రాబోతున్నట్టుగా తెలుస్తోంది. సో కడప జిల్లా కొప్పర్తి కానివ్వండి, ఓర్వకల్లు పారిశ్రామిక వాడలు వచ్చినట్లయితే రాయలసీమ రూపురేఖలు పూర్తిగా మారిపోయేటటువంటి అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించి కృష్ణపట్నంతో పాటుగా నక్కపల్లి ఫార్మా క్లస్టర్ కూడా పెద్ద ఎత్తున నిధులు విడుదల చేసి అక్కడ పారిశ్రామిక కారిడార్ల ఏర్పాటు కోసం అయితే కృషి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికి దేశం మొత్తం మీద పన్నెండు పారిశ్రామిక కారిడార్లను నిర్మించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అందుట్లో అచ్చంగా మూడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబోతున్నాయి. అందుట్లో రెండు ప్రధానంగా రాయలసీమలో, ఒకటి కడపలో కొప్పర్తి అయితే ఇంకోటి కర్నూలులో ఓర్వకల్లులో అయితే రాబోతున్నట్టుగైతే తెలుస్తోంది. సో దీనికి కూడా పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాలి. దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్లు అంటే మరి బహుశా ఈ మూడింటికి లేదంటే ఈ నాలుగింటికి ఖచ్చితంగా ఖర్చు పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది అనుకుంటా. సో ఆ నేపథ్యంలోనే ఇది కూడా ఒక శుభవార్తగానే భావించాలి. ఎందుకంటే రాయలసీమలో పెద్ద ఎత్తున దుర్భిక్ష పరిస్థితులు, అదేవిధంగా అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి లాంటి పరిస్థితులు మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నా ఎక్కువ భాగం రాయలసీమలో మాత్రం అనావృష్టి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో గత ఐదు సంవత్సరాల కాలంలో అతి ఎక్కువ వలసలు జరిగినటువంటి చరిత్ర కూడా ఉంది. అలాంటి ప్రాంతంలో పారిశ్రామిక కారిడార్లు ఏర్పాటు చేయడం ద్వారా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలకు, స్థానిక యువతకు ఉపాధి కల్పించడం, వలసల నివారణే ధ్యేయంగా అయితే పనిచేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఈ పారిశ్రామిక కారిడార్లు పూర్తి స్థాయిలో రూపుదిద్దుకున్నట్లయితే దేశం చూపు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వైపు మళ్ళేటటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఒక పక్క పోలవరానికి పెద్ద ఎత్తున నిధులు, మరోపక్క పారిశ్రామిక కారిడార్ల కోసం కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించబోతున్నట్లుగా, అది కూడా కేబినెట్ భేటీలోనూ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా మంచి రోజులు రాబోతున్నాయనుకోవచ్చు. నిన్నటి రోజు శుభదినంగా భావించవచ్చు.